ఇప్పుడు ఉపవాసాలు ఎందుకు పాటించాలి తెలుసుకుందాము. తాళపత్ర గ్రంథం ప్రకారము భారతీయ సాంప్రదాయంలో ఉపవాసాలకు ఎంతో ప్రాముఖ్యాన్ని ఇవ్వడం జరిగింది. మన అన్ని పురాణాలు మరియు ఇతిహాసాలు ఆత్మజ్ఞానము కలగడానికి ఉపవాసాన్ని ఒక సాధనంగా సూచించాయి. పద్మపురాణము, విష్ణు పురాణము, భాగవతము మొదలైనవి ఏకాదశి వ్రతములో ఉపవాసాన్ని ఒకానొక రోజు చేయాలని, పాటించే ఉపవాసం ఎంతో శుభప్రదమైన అని చెప్పినాయి. తిండి మానేసి కూర్చోవడమే ఉపవాసం అనుకోవడము పొరపాటు. ఉపవాసముతో కూడిన భగవద్ధ్యానము సంపూర్ణ ఉపవాసంగా భావించవచ్చు. మనసు దుష్టతలంపుల నుండి మరియు ప్రాపంచిక ఆందోళనల నుండి విడివడి ఉండడము అవసరము. ఉపవాసము దీక్షలో మానసిక శ్రద్ధత్వము ఒక నియమంగా చెప్పబడింది. అలా మానసిక పారిశుద్ధత, భక్తితో కూడిన ధ్యానం లేకుంటే ఉపవాసము అంటే తిండి లేక అలమటించడమే అవుతుంది. ఏకాదశి రోజులలో నెలకు రెండు రోజులు పూర్తి ఉపవాసాన్ని పాటించాల్సిందిగా చెప్పడం జరిగింది. అలాగే షష్ఠి రోజులలో నెలకు రెండుసార్లు రోజులో కొంత భాగం ఉపవాసం పాటించాల్సిందిగా కూడా తెలుపబడింది. ఈ రోజులలో ఉపవాసాన్ని పాటించడం వల్ల భగవంతుడి కృపను నిస్సందేహంగా పొందవచ్చు అని అంటారు. కానీ ఆధునిక సైన్స్ ప్రకారము ఉపవాసము శరీరానికి మరియు మనస్సుకు ఎంతో ప్రయోజనకారి. ప్రార్థనలు, ధ్యానము మరియు శుభకరమైన మంచి ఆలోచన మనస్సును చైతన్యవంతం చేసి ఏకాగ్రత మరియు ఆత్మస్థైర్యం అనే శక్తిని పెంచుతాయి. శరీరాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకున్నట్లయితే ఉపవాసము రక్తాన్ని మరియు జీర్ణ వ్యవస్థని శుద్ధి చేస్తుంది. ఎప్పుడూ కడుపు నిండా తిండి ఉంటే ప్రేగులు ఎప్పుడు నిండుగా ఉంటాయి. జీర్ణ వ్యవస్థకు కాస్త విరామం కలిగించడం కోసం ఉపవాసాలు ఎంతో సహకరిస్తాయని సైన్స్ చెప్తుంది. అలా శరీరానికి శుద్ధి కూడా ఉపవాసం కలిగిస్తుంది. అలా శరీరంలో అవసరానికి మించి ఉన్న కొవ్వు మరియు ఇతర ఉపవాసాల వల్ల తొలగిపోతాయి. ఇలా అనేక విధాలుగా ఉపవాసము, దీక్షలు శరీరానికి మరియు మనస్సుకు ఎంతో క్షేమం కలిగిస్తాయని దీని ద్వారా మనము తెలుసుకున్నాము. అతిగా తింటే నిద్రమత్తు కమ్ముతుంది అంటారు కదా, ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాము. కాస్త ఎక్కువగా తిన్న తర్వాత నిద్ర కమ్ముతున్నట్లు అవడము మనందరికీ అనుభవమే. కానీ ఇలా ఎందుకు జరుగుతుందో మనము అంతగా పట్టించుకోలేదు. గత కాలంలో ప్రయాణికులు నడిచి కానీ లేదా గుర్రాలపై ఎంతో దూరము ప్రయాణించి కాస్త విశ్రాంతికై మరియు భోజనానికై సత్రాలకు వెళ్ళేవారు. కొన్ని సత్రాలలో సత్రం నడిపేవారు అతిథులకు అతిగా భోజనం వడ్డించి గాఢ నిద్రలోకి జారుకోగానే వారి ముల్లా మూటలు వెతికి ధనాన్ని దొంగిలించేవారట. నిద్రలోకి జారుకునేలా పుష్టిగా భోజనం పెట్టి రాజుగారి గూఢాచారులు మరియు అధికారులు అనుమానమున్న వ్యక్తుల వస్తువులను ముల్లే మూటలను సర్ది తమ సందేహాన్ని తీర్చుకునేవారట.
అలసిపోయేలా పనిచేసి లేదా దూర ప్రయాణం చేసి పుష్టిగా భోజనం చేస్తే వెంటనే ఆ వ్యక్తికి నిద్ర వస్తుంది. ఆహారం ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు కడుపులో మరియు జీర్ణ వ్యవస్థకు రక్త ప్రసారం పెరుగుతుంది. ఎక్కువ మోతాదులో కడుపులో ఉన్న పోషకాలని రక్తం గ్రహించడానికి ఇలా జరుగుతుంది. జీర్ణ వ్యవస్థపై ఎక్కువ మోతాదులో రక్తం ప్రవహించడం వల్ల కారణంగా సహజంగానే ఇతర శరీర భాగాలలో ప్రసారం తగ్గుతుంది. అలాగే మెదడుకు కూడా రక్త ప్రసారం తగ్గుతుంది. ఈ కారణంగానే పుష్టిగా తిన్న తరువాత నిద్ర కమ్ముతుందని ఈ తాళపత్ర గ్రంథం ద్వారా తెలుసుకున్నాము.